ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Big breaking news చూస్తున్నాం. దేశంలో మరొక సంచలన ఘటన చోటు చేసుకుంది. మేఘాలయ హనీమూన్ తరహాలో మరో హత్య జరిగింది. పెళ్లైన 45 రోజులకే భర్తను లేపేసింది భార్య. ఆమె 55 ఏళ్ల మామ కోసమే భర్తను హత్య చేసింది. పెళ్లికి ముందు నుంచి మామతో ప్రేమలో ఉంది. సుపారీ గ్యాంగ్తో భర్తను ఆ కిలేడి హత్య చేయించింది. మేఘాలయ హనీమూన్ ఘటన ఇంకా మర్చిపోకముందే దేశంలో ఇలాంటి ఒక సంచలనమైన ఘటన చోటు చేసుకుంది. పెళ్ళైన 45 రోజులకే భర్తను హత్య చేసింది భార్య. సుపారీ గ్యాంగ్తో కాల్చి చంపించింది. ఈ హత్య కూడా మీరు అనుకున్నదే కారణం. బట్ ప్రియుడి విషయంలో ఇక్కడ ఒక ట్విస్ట్ కనిపిస్తోంది. ప్రియుడు ఎవరో కాదు, ఆమె 55 ఏళ్ల మామ. ఎస్, మామ మీద ప్రేమ పెంచుకుంది, మామే కావాలనుకుంది, మామను పెళ్లి చేసుకోవాలనుకుంది. ఇప్పుడు 45 రోజులైన ఆమెకి పెళ్ళై భర్తను సుపారీ గ్యాంగ్కు చెప్పి లేపించేసింది. చాలా అంటే చాలా దారుణంగా ఈ కిలాడీ లేడీ చంపించినటువంటి పరిస్థితి ఉంది. బీహార్లోని ఔరంగాబాద్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా ఆ భర్తని చాలా తెలివిగా, చాలా తెలివిగా చంపించింది. సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి అతను ఏ ప్లేస్లో ఉన్నాడు, ప్రస్తుతం ఎక్కడి నుంచి వస్తున్నాడు, బీహార్లోని ఔరంగాబాద్లో ఈ ఘటన జరిగింది. 20 ఏళ్ల గుంజాదేవికి ఆమె మామతో పెళ్లికి ముందు నుంచి ఎఫ్ఐఆర్ ఉంది. అయితే వారు పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నారట. ఇంట్లో ఒప్పుకోలేదు. బలవంతంగా ప్రియాంశు అనే వ్యక్తితో గుంజాదేవికి వివాహం జరిగింది. భర్తను అడ్డు తొలగించుకోవాలని చెప్పి ఆమె సుపారీ గ్యాంగ్తో డీలు కుదిరించుకుని చంపేసింది. గత నెల 25న ప్రియాంశుపై కాల్పులు జరిపారు సుపారీ గ్యాంగ్, అతన్ని చంపేశారు. కేసు విచారణ చేస్తున్న పోలీసులకు భార్య మీద అనుమానం రావడంతో అదుపులోకి తీసుకుని విచారిస్తే మొత్తం స్టోరీ మొత్తం బయటపడింది. ఆమె కాల్ డేటా కూడా విచారించారు. మామతో ఎన్నిసార్లు మాట్లాడింది, ఏం మాట్లాడింది, ఎలా సుపారీ గ్యాంగ్తో డీల్ కుదుర్చుకున్నారు, సుపారీ గ్యాంగ్కి ఎంత డబ్బులు ఇచ్చారు, ఎలా చంపాలి, తన భర్త ఏ రోజు ఏ టైంలో ఎక్కడున్నాడు, ఈ డీటెయిల్స్ అన్ని కూడా సుపారీ గ్యాంగ్కి ఎప్పటికప్పుడు చేరవేస్తూ చాలా దారుణంగా దారుణంగా చంపించినటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, భర్తల్ని భార్యలు ఎంత దారుణంగా చంపేస్తున్నారో దేశం మొత్తానికి కూడా కలవరానికి గురి చేస్తున్న ఈ ఘటనలు. మెడలో 3 ముళ్ళు వేసి 7 అడుగులు వేయాలంటే యువత చచ్చిపోతున్నారు. మాకు వద్దు బాబోయ్, ఈ పెళ్లి మాకు వద్దే వద్దు అంటూ పెళ్లి కాని వాళ్ళందరూ కూడా యువకులు ఇప్పుడు పెళ్ళంటేనే భయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మాకు అసలు పెళ్ళే వద్దు, లైఫ్ లాంగ్ మేము బ్యాచిలర్స్గా ఉండిపోతామని కొంతమంది చెప్తా ఉన్నారంటే, దేశంలో ఈ మధ్యకాలంలో వరుసగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. మేఘాలయ హనీమూన్ మర్డర్ ఎంత దారుణంగా జరిగింది. పెళ్ళైన అసలు నెల రోజులు కూడా కాలేదు, హనీమూన్కి వెళ్దామండి, అక్కడ పూజలు చేయాలి, పూజలు చేసిన తర్వాతే నా ఒంటి మీద చేయి వేయాలి అని ఒక రిస్ట్రిక్షన్ పెట్టి ఎక్కడో దూరంగా తీసుకుపోయి హనీమూన్ అని పేరు చెప్పి అక్కడ సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి ఎంత దారుణంగా పీక మీద కత్తి పెట్టి కోసి చంపేసి ఒక లోయలో పడేసి రాజా రఘువంశీ అనే వ్యక్తిని ఎంత దారుణంగా సోనం చంపించిందో దేశం మొత్తం కూడా షాక్ అయిపోయింది. నీకు పెళ్లి ఇష్టం లేనప్పుడు అసలు ఎందుకు చేసుకున్నావు? అమాయకులు ప్రాణాలు తీసే హక్కు నీకు ఎవరిచ్చారు? చాలా దారుణం అంటే దారుణం. అంటే అమ్మాయిల మనసు, అమ్మాయిల మైండ్ సెట్ ఎంత సైకోగా మారిపోతుంది, ఎంత వికృత మనస్తత్వానికి దారితీస్తూ ఉన్నారు. నీకు పెళ్లి ఇష్టం లేకపోతే చేసుకోకూడదు, అంతేగాని ఈ విధంగా దారుణంగా చంపేస్తారా? రోజుల వ్యవధిలో ప్రేమను నటిస్తూ, మళ్ళీ ప్రేమను నటిస్తూ ఒక నిర్మానుష ప్రదేశానికి తీసుకెళ్లి సుపారీ గ్యాంగ్తో చంపిస్తున్నటువంటి ఘటనలు మనం చూస్తున్నాం. మొన్న ఈ మధ్య కర్నూలులో గద్వాల్లో ఏం జరిగింది? తేజేశ్వర్ని ఎంత దారుణంగా చంపేశారు. ఐశ్వర్య తిరుమలరావు కలిసి తేజేశ్వర్ అనే వ్యక్తిని ఎంత దారుణంగా చంపేశారో మనందరికీ తెలుసు. జీడిమెట్లలో మైనర్లండి, మైనర్లు శివ అనే వాడి మోజులో పడిపోయి ఈ అమ్మాయి, ఆ మైనర్ బాలిక సొంత తల్లినే, అంజలి తల్లిని గొంతు కోసి సుత్తితో తల మీద బాది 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 చంపేసినటువంటి పరిస్థితి. ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా వరుసగా ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అమ్మాయిలు ఎంత దారుణంగా తయారవుతున్నారో ఈ ఘటనలన్నీ కూడా అద్దం పడుతున్నట్టు పరిస్థితుంది. అందరు అమ్మాయిలు అంటలేదండి, అందరు అమ్మాయిల్ని ఒక ఘాటుని కట్టట్లేదు. కానీ కొంతమంది వికృత మనస్తత్వం ఉన్నవాళ్ళు, సైకో మెంటాలిటీస్ ఉన్నవాళ్ళు, చాలా దారుణమైనటువంటి క్రిమినల్ బ్రెయిన్స్ ఉన్నవాళ్ళు, కొంతమంది అమ్మాయిలు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు. అమాయకుల్ని బలి తీసుకుంటున్నారండి. వాళ్ళ కుటుంబాల్లో శోకాన్ని మిగులుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఇలాంటి వాళ్ళని నడి రోడ్డు మీద ఉరి తీస్తేనే మరొక అమ్మాయి ఇంత దారుణంగా, ఇంత సైకోలాగా బిహేవ్ చేసే పరిస్థితి ఉండదు. ఇది చాలామంది చెప్తా ఉన్నారు. యువకులు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు. ప్రతి విషయాన్ని కూడా అనుమానించాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఒక అమ్మాయిని ఎంగేజ్మెంట్ అవుద్ది, పెళ్లి చేసుకుంటారు. అయ్యో ఏమో ఆ అమ్మాయి ఏమైనా నటిస్తుందా? ఆల్రెడీ ఇంతకుముందు ఎవరితోన్నా సంబంధం ఉందా? మరి వాడి దగ్గరికి వెళ్ళిపోవాలని చెప్పి నన్ను ఏమైనా చంపేస్తుందా? ఇలాంటి అనుమానంతో చాలామంది ఈరోజు పెళ్ళంటేనే ఒక భయపడే సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే వరుసగా జరుగుతున్నటువంటి ఈ ఘటనలన్నీ చూసి షాక్ అయిపోతున్నారు. పెళ్లి కాని యువకులు చాలా భయంతో బతుకుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రోజుకొక ఘటన, రోజుకొక ఘటన ఇవన్నీ కూడా కనిపిస్తుంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఈ మధ్యకాలంలో వరుసగా ఇదే కనిపిస్తుంది. ఇలాంటి ఘటనలు కనిపిస్తున్నాయి. 55 సంవత్సరాల మేనమామ అంటండి. ఆ మేనమామని పెళ్లి చేసుకోవటం కోసం మరి వీడిని ఎందుకు చేసుకోవాలి? పెళ్ళై కనీసం ఒక నెల రోజులు కూడా కావట్లా, నెల 45 రోజులకే భర్తను దారుణంగా చంపేస్తుంటే అంటే ఇక ఎవడు పెళ్లి చేసుకోవటానికి ముందుకు వస్తాడు? నమ్మకం ఉండాలండి. నమ్మకమే ప్రేమను పుట్టిస్తుంది, ఆ ప్రేమే జీవితాంతం నడిపిస్తుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ప్రేమని నటిస్తూ దారుణంగా సుపారీ గ్యాంగులకి డబ్బులు ఇచ్చి మరీ అతను రైల్వే స్టేషన్లో ఉన్నాడు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఈ కేసు, అతను రైల్వే స్టేషన్ నుండి ఇంటికి వస్తూ ఉన్నాడు. అతను ఏ టైంలో రైలు ఎక్కాడు, ఏ టైంలో దిగాడు, ఇట్నుంచి ఫోన్ కొడతా ఉంటుంది. ఎక్కడున్నారండి, బాగున్నారా, ఎక్కడ ఎట్లా వస్తున్నారండి, ఏ వెహికల్లో వస్తున్నారండి, ఏ రూట్లో వస్తున్నారండి, ఇవన్నీ ప్రేమతో అడుగుతుందేమో భార్య అని చెప్పి ఆ భర్త అనుకుంటాడు. కానీ సుపారీ గ్యాంగ్కి సమాచారం ఇస్తుందని చెప్పి పాపం వీడికేం తెలుసు, నేను వచ్చేస్తాను 10 గంటలకు ఇంటికి వచ్చేస్తా, నేను 10:30కి నీ దగ్గర ఉంటాను, ఓకేనా? నేను పలానా రూట్లో వచ్చేస్తున్నాను, ఇక్కడ నాకు వెహికల్ దొరకలేదు, నేను ఆటోలో కూడా వచ్చేస్తాను. ఇలా ప్రేమగా మాట్లాడితే నిజమే అనుకుంటారు అందరూ. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? సుపారీ గ్యాంగ్కి సమాచారం ఇస్తుంది ఈవిడ. ఆల్రెడీ 2-3 లక్షల రూపాయలు ఇచ్చేసింది సుపారీ గ్యాంగ్కి. వాళ్ళు గన్నులు చేతిలో పట్టుకుని రెడీగా ఉన్నారు. కాల్ చేశారు, చంపేశారు. ఆ తర్వాత పోలీసులు చాలా లేటుగా తెలిసింది, ఎవరో దారిని పోయే దోపిడీ దొంగలు ఏమన్నా కాల్ చేశారేమని అనుకున్నారు. కానీ కట్ చేస్తే సీన్ ఏం జరిగింది? పోలీసుల ఇన్వెస్టిగేషన్లో ఆమె ఎవరెవరితో మాట్లాడింది? మామకి 100 సార్లు ఫోన్ చేసిందంట. ఏదైతే మామ మీద మనసు పెంచుకుందో, ప్రేమ పెంచుకుందో, అతనికి 55 సంవత్సరాలు. పాపం ఈ చనిపోయిన అతను 25 ఏళ్ళు. యువకుడిని పక్కన పెట్టేసి మామతో ప్రేమ ఉంది కదా అని చెప్పి ఆయనతో జీవితం గడపాలని చెప్పి వీడిని చాలా అంటే చాలా దారుణంగా నమ్మించి, ప్రేమించి, ప్రేమిస్తున్నట్టు నటించి చంపేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ కుటుంబం పూర్తిగా ఎంత విషాదంలో కూరుకుపోతుందండి. వాడు కూడా అసలు ఎంత జీవితం మీద ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటాడు. పెళ్ళైన తర్వాత నా జీవితం ఈ విధంగా ఉండాలి, నా భార్యతో నేను ఈ విధంగా ఉండాలి, నా కెరీర్ని ఈ విధంగా బిల్డ్ చేసుకోవాలని అనుకుంటారు కదా. ఆశలన్నీ కూడా పూర్తిగా అడియాశలు చేస్తూ పూర్తిగా నమ్మి నట్టేట ముంచేసినటువంటి పరిస్థితి ఉంది. కుటుంబాలు కూడా ఒకసారి ఆలోచించాలి. కుటుంబ పెద్దలు కూడా నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదన్నప్పుడు ఎందుకు చేస్తున్నారు, ఎందుకు బలవంత పెడుతున్నారు, అసలు పెళ్లి చేయకండి. వేరే వాళ్ళ జీవితాల్ని పూర్తిగా కూలదీసేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇలాంటి చర్యలు అనేవి కుటుంబ పెద్దలు కూడా కారణం అవుతూ ఉన్నారు. వాళ్ళకి ఇష్టం లేని పెళ్లి చేయటం వల్ల వీళ్ళు వదిలేసిపోవట్లా, బయటికి చంపించేస్తున్నారు. ఎంత క్రిమినల్ సైకో బిహేవియర్స్ కలిగి ఉన్నారు కొంతమంది అమ్మాయిలు. అందుకే ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. మేఘాలయ హనీమూన్ ఘటన మరొక ముందే ఇలాంటి సంచలనమైన ఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. పెళ్ళైన 45 రోజులకే ఈ కేసులో భర్తను చంపించేసింది సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి. కాబట్టి ఇలాంటివి రెగ్యులర్గా జరుగుతున్నాయి కాబట్టి చాలా సీరియస్గా, స్ట్రిక్ట్గా, కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటేనే ఇవి ఆగుతాయి.